హాయ్ ఫ్రెండ్స్, వంకాయ కర్రీ ఎలాగ చేసుకోవాలని వీడియో చూద్దాము. ముందుగా కళాయిలో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాలి. ఓ 4 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఆనియన్స్, టమోటా పండ్లు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగును ఆయిల్లోకి వేయాలి. అలా టమాటా పండ్లు కూడా వేయాలి. 2 పండ్లు కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు కొద్దిగా వేయాలి, పచ్చి కరివేపాకు. జీలకర్ర కొద్దిగా వేయాలి. 4 గట్టి మిరపకాయలు వేయాలి ఫ్రెండ్స్. ఇవాళ ఒక నిమిషం మగ్గాలి. ఈ కర్రీ అన్నంలో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ బాగుంటుంది. వంకాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంది. మూత పెడదాం ఒక నిమిషం. ఇప్పుడు మూత తీయాలి. అలాగ మగ్గినాయి ఫ్రెండ్స్. ఆయిల్లో టమోటా ఆనియన్స్ మగ్గినాయి. వంకాయలు నేను కట్ చేసి పెట్టుకున్నాను ఉప్పు వాటర్లో. మనం కట్ చేసి పెట్టుకునే వంకాయలు అందులోకి వేయాలి. అలాగున 1 కిలో వంకాయలు ఇవి. తర్వాత 2 స్పూన్ల పసుపు వేయాలి. 2 స్పూన్ల సాల్ట్ వేయాలి.
అంత గంటతో మిక్స్ చేయాలి. అందులోనే వాటర్ బయటకు వస్తుంది. మూత పెడదాం ఇప్పుడు ఒక నిమిషం. మనం సాల్ట్ పసుపు వేసినాం కాబట్టి మగ్గాలి, వంకాయ మగ్గుతుంది. అలాగ మూత పెట్టినాం కాబట్టి ఇప్పుడు మూత తీద్దాము. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేయాలి. అలా కారం వేసిన తర్వాత గంటతో తిప్పాలి, అంత మిక్సీ చేయాలి. ఇప్పుడు 2 గ్లాసుల వాటర్ పోద్దాము, వంకాయ మగ్గాలి కాబట్టి. మూత పెడదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీద్దాము. అలాగనంత దగ్గరకు అయింది. ఇప్పుడు మనం అందులోకి మసాలాలు వేసుకోవాలి. కొబ్బరి పొడి కొద్దిగా వేయాలి. ఇప్పుడు అలాగే శనక్కాయల పొడి కూడా వేయాలి ఫ్రెండ్స్. శనక్కాయల పొడి వేయడం అంటే టేస్ట్ బాగుంటుంది వంకాయలోకి. శనక్కాయల పొడి కొద్దిగా, కొబ్బరి పొడి కొద్దిగా, అలాగే అల్లము నేను మిక్సీ ఆడించి పెట్టుకున్నాను. అల్లము, కొత్తిమీర, అందులోకి అల్లం పేస్ట్ వేయాలి. ఇది ఆయిల్ వచ్చి నీళ్ళలో తేలుతుంది కాబట్టి నేను దించే ముందు వేస్తాను. ఒక నిమిషం అలాగే ఉంచాలి, పచ్చి వాసన పోవాలి. అంత దగ్గరకు అయింది బాగా వంకాయ కర్రీ. అంతే ఫ్రెండ్స్, వంకాయ కర్రీ రెడీ అయింది. మూత పెడదాం.